హాయ్, డేరింగ్ చేసే అబ్బాయిలకి, డ్రైవింగ్ బాగా చేసే అమ్మాయిలకి స్వాగతం సుస్వాగతం. మొన్న చేపల కోసం చెన్నై వెళ్ళినప్పుడు నెల్లూరు నేరేడు పండ్లు అయితే చాలా ఫీల్ అయ్యాయి. ఎవరైనా ఫీల్ అయితే నాకు నచ్చదు కాబట్టి వాళ్ళను కూడా సాటిస్ఫై చేయడానికి ఈరోజు నేరేడు కాయల కోసం అయితే వెళ్తున్నాం. పోతూ పోతూ గూడూరులోని సినిమా హాల్ దగ్గర టిఫిన్ షాప్లో టిఫిన్ చేస్తే ఆహా సూపర్. తీరా గూడూరు దాటి నాయుడుపేటకు వెళ్ళే హైవేలో పోతూ ఉంటే ముందు ఓజిలి దగ్గర ఉన్న నేరేడు చెట్లు చంద్రముఖిలాగా రారా సరసకు రారా అని పిలుస్తున్నాయి. అలా పిలవాలే కానీ నేనైతే శ్మశానానికి కూడా వెళ్ళిపోతాను. ఏడాదికి ఒకసారి యాపిల్కాయ తినకపోయినా పర్వాలేదు కానీ ఖచ్చితంగా ఒక నేరేడు పండు అయితే తినాలి. అలాంటి నేరేడు పండు మన నాయుడుపేట దగ్గరలో ఉన్న ఓజిలిలో ఉన్నవైతే చాలా ఫేమస్ నేరేడు పండ్లు. గూడూరు నుంచి నాయుడుపేటకు వెళ్ళే హైవే పక్కనే వరుసగా అయితే ఉంటాయి నేరేడు చెట్లు. ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ నేరేడు పండ్లు కోసుకుని వెళ్ళి వాళ్ళ ఊర్లలో అమ్ముతుంటారు చాలా మంది. మనకు కొట్టేసే అలవాటు ఉంది కానీ కొనే అలవాటు లేదు కాబట్టి ఈ రోజు వచ్చాము ఇక్కడికి. ఎలాగైనా సరే 2-3 బస్తాలు అయితే కొయ్యాలనుకున్నాం. చూడండి కాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చెట్టుకి, నాటు చెట్టు ఇది. ఫస్ట్ అసలు ఈ చెట్టు టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలనుకున్నాను. నాటు చెట్టు కదా, ఆర్గానిక్ చెట్టు, న్యాచురల్గా వచ్చిన చెట్టు. పండు తిన్నానంతే అబ్బా వెన్నలా కరిగిపోతుంది పండు, చాలా స్వీట్గా ఉంది. ఇప్పుడే ఆ చెట్టు మీద నుంచి పడింది ఆ పండు. ఈ చెట్టుకే కోద్దామని ఫిక్స్ అయిపోయాం మేము. ఒక్క పండు కాదు, మొత్తం పండ్లు నేనే తినేస్తా. సోకులకి ఏం తక్కువ లేదనుకుంటున్నాడు మా కెమెరామ్యాను. ఈ హైవేకి అటుపక్క ఇటుపక్క రెండు వైపులా వరుసగా ఉంటాయి ఈ నేరేడు చెట్లు. ఈ ఒక్కటే కాదు, అటుపక్క కూడా కొన్ని 2-3 చెట్లు అయితే ఉన్నాయి. అవి చూద్దామని అవతలకైతే వెళ్తున్నాం. మీరు మాత్రం రోడ్లు దాటేటప్పుడు అటుపక్క ఇటుపక్క చూసుకుని అయితే దాటండి, లేదంటే మిమ్మల్ని చూడడానికి చాలా కష్టం అవుతుంది. మరీ హైవేలో మాత్రం ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి. వెహికల్స్ వెళ్తూ ఉంటాయి, అటు ఇటు చూసుకొని చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. నన్ను చూడండి, అటుపక్క ఇటుపక్క చూసుకొని నిదానంగా ఏ వాహనాలు రానప్పుడు నేను వెళ్తుంటాను. మీరు కూడా అలా జాగ్రత్తగా రోడ్ల మీద నడవాలి. అలా ముందుకు నడుచుకుంటూ వెళ్తే అక్కడ ఒక 2-3 చెట్లు ఉన్నాయి వరుసగా. చూడండి ఎంత పెద్ద చెట్లు ఉన్నాయో. ఈ చెట్టు కూడా టేస్ట్ చూసి ఏ చెట్టుకైతే టేస్ట్ బాగుంటుందో ఆ చెట్టు కోద్దాం అనుకుని మాత్రం మేము ఫిక్స్ అయిపోయాం. చూస్తూ ఉంటే కాయలు మాత్రం పైన ఉన్నాయి, పండ్లు ఉన్నాయి, కానీ కొంచెం సైజ్ తక్కువగా ఉన్నాయి ఇంతకుముందు చూసిన చెట్టు కంటే. కింద చూడండి ఎన్ని పండ్లు పడిపోయి ఉన్నాయో. తీరా చెట్టు చూశాక ఓయమ్మో, తాడు చెట్టులాగా ఎంత పెద్దదో, ఎక్కేదానికి కూడా వీలు లేకుండా ఉండదు. సరేలే ఈ చెట్టు కంటే ఆ చెట్టే బాగుందని ఇక్కడి నుంచి ఎలా అయితే ఫిక్స్ అయిపోయాం. కానీ 2-3 ఫోటోలు తీయమచ్చా అంటే మా కెమెరామ్యాన్ మాత్రం నా వైపు కాకుండా చెట్టు వైపు ఫోకస్ చేస్తా ఉన్నాడు. అంతేలే, వాడికి నాకన్నా చెట్టు ఎక్కువైపోయింది. ఇక సరే మచ్చా, మనం రోడ్డు దాటుకొని అక్కడ ఇంకొక 3 చెట్లు ఉన్నాయి. ఆ చెట్లు చూసుకొని ఏ చెట్టుకైతే టేస్ట్ బాగుంటాయో అక్కడికి వెళ్దామని చెప్పాను. ఏ చెట్టు ఎక్కాలా అని మేము బాధల్లో ఉంటే ఈ లవర్ బాయ్ చూడండి సీక్రెట్గా ఫోన్ మాట్లాడుతున్నాడు దొంగ.
సరే ఇక్కడ బయలుదేరాం. ముందు అటుపక్క ఉన్న రెండు చెట్లను చూసి అక్కడ టేస్ట్ బాగుంటే అక్కడికి వస్తాం, లేదనుకుంటే మనం ఫస్ట్ వెళ్ళిన చెట్టుకైతే కోసం. ముందు ఆ వాహనాన్ని వెళ్ళిన తర్వాత నిదానంగా రోడ్డు దాటుకుంటున్నాం. అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా హైవేలో వెళ్ళేటప్పుడు ముందు చూపు కన్నా పక్క చూపులు చాలా వేగంగా ఉండాలి, ఎందుకంటే వాహనాలు మీ కంటి చూపు కంటే వేగంగా వచ్చేస్తాయి. ఈ చెట్టు చూసాం, ఈ చెట్టు కూడా చాలా బాగున్నాయి కాయలు. అప్పుడే పక్వానికి వచ్చినట్టున్నాయి కాయలు. బాగా పండు మాగి కొన్ని కొన్ని పచ్చి ఉన్నాయి, కొన్ని కొన్ని పండు ఉన్నాయి. చెట్టు అయితే ఎక్కడానికి చాలా వీలుగా ఉంది. అలాగే పండ్లు కూడా చాలా ఉన్నాయి. సరే ఎలాగైతేనే ఈ చెట్టు ఎక్కుదామని ఫిక్స్ అయిపోయాం. నేనైతే ఒక కవర్ తీసుకున్నాను. నాకు చేతికి అందిన కాయలన్నీ ఆ కవర్లో వేస్తున్నాను. కొన్ని అయితే మాత్రం కిందకి రాలగొడుతున్నాను. కొన్ని కొన్ని నా గర్భాశయంలో కూడా వెళ్ళిపోతూ ఉన్నాయి. మా వాళ్ళనేమో కింద ఏరమని చెప్పాను. పైకైతే ఎక్కాను, మొత్తం కాయలైతే రాల్చేసాను కిందకి. ఎందుకంటే కోస్తా ఉంటే పొద్దున కాస్త సాయంత్రం అయిపోతుంది. మావాడు మాత్రం ముందు ఏర్రా అంటే మావాడేమో తినేది ఎక్కువ అయిపోయి ఉండదు. ఏం చేస్తాం, కాయలు టేస్ట్ అలా ఉన్నాయి. మరి ఇక్కడికి మేమే ఫస్ట్ వచ్చినట్టున్నాము, ఇంతకుముందు ఎవరు వచ్చినట్లేదు. అన్ని కాయలన్నీ కిందే ఉన్నాయి. గాలికి పాపం రాళ్ళు పడిపోయి ఉన్నాయి, చాలా అయితే వేస్ట్గా పడిపోయి ఉన్నాయి కింద. కానీ మేము అలా మట్టిలో పడినవి అయితే తీసుకోలేదు. ఆకుల పైన పడినటివి ఏమీ కానటివి మాత్రమే తీసుకున్నాం. మ్యాక్సిమం నేను రాల్చినవే ఉన్నాయి అన్ని కాయలు. తీరా అన్నీ రాల్చడం అయిపోయాక నేనైతే దిగడం స్టార్ట్ చేశాను.
గాలి గాలి.
అలా కామ్గా దిగేస్తే నేను నెర్నూరు కుర్రాడు ఎందుకు అవుతాను? అందుకే ఒక కర్ర తీసి తలకాయ మీద వేసా. గాలి గాలిలే మచ్చి అంటే సైలెంట్ అయిపోయాడు పాపం, ఏమీ తెలియక. ఓయమ్మ, చెట్టు ఎక్కడానికి దిగడానికి నేను ఎంత కష్టపడ్డానో నాకు మాత్రమే తెలుసు. సర్లే, పైన అయితే కొన్ని కాయలు కోసి అవి నా జోబులు వేసుకున్నాను. వీళ్ళు ఎవరికి చూపించకూడదని, కానీ వీళ్ళు మాత్రం కనిపెట్టేసి అవి చూపిమని చెప్పారు. ఏం చేస్తాం, చూపించాం.
ఇన్ని ఆమె ఏరలేదా?
ఒక నోట్లో వేసుకో.
తీరా వాడు ఒక్కడే ఏరుతున్నాడని చెప్పి నేను కూడా దిగేసి నేను కూడా ఏరడం స్టార్ట్ చేసేసాను.
పట్టుకోకపోతే నువ్వు నాకు ఏరొచ్చు కదా, కనపడట్లేదా?
ఇక మా మచ్చ ఒక్కడే ఏరడం చూసి నాకే బాధేసి నేను కూడా ఒక చెయ్యి అందించాను వాడికి. ఇక ఇద్దరం కలిసి ఏరడం స్టార్ట్ చేసేసాం. నేను రాల్చిన పళ్ళు కనీసం ఒక 2 బస్తాలకు వస్తాయనుకున్నాను, కానీ 2 కవర్లతోనే సరిపెట్టేసుకున్నాం. ఏరలేక అప్పటికే మాకు టైం మధ్యాహ్నం 12 అయిపోయింది. ఆకలికి ఓపిక లేక అన్నీ ఏరలేదు. అయినా వీళ్ళంటూ కింద పడిన కాయలు తింటారు. చీ చీప్ ఫెలోస్, కొంచెం కూడా నీట్నెస్ లేదు. ఛా. చూడండి, ఇది full highway, national highway. Gudur నుంచి నాయుడుపేటకు వెళ్ళే మధ్యలో ఉండే హైవే దగ్గర ఓజిలి అనే ఊరు దగ్గర వరుసగా హైవేకి అటుపక్క ఇటుపక్క వరుసగా అయితే నేరేడు చెట్లు ఉంటాయి.
మేము కోసిన కాయలు నేరేడు కాయలు చెట్టు చెట్టు ఎక్కాం, కష్టార్జితం ఎన్ని మాట్లాడతాం. ఆ కవరు ఈ కవరు బాగా వాహనం మీద వచ్చి మేము కష్టం ఏం చేస్తాం,
ఒక నోట్లో వేసుకో.
చేతులు ఖాళీ లేవే.
మామూలు పులుసు అని ఎడ తింటావు, అట్టే తిను.
సూపర్.
మొత్తెక్కిచ్చేస్తున్నాయి.
చాలు.
బాయ్ లాస్ట్లో 2 కవర్లు చూపిండి ఎత్తుకొని. బాయ్కి కవర్.
ఈ నేరేడు పండ్ల వల్ల అయితే చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇంగ్లీష్లో దీన్ని జామూన్ అంటారు. ముఖ్యంగా ఇది రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, అలాగే జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, చర్మ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అందుకే నేను ఇంత అందంగా ఉన్నాను. ముఖ్యంగా గుండె మరియు కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇందులో vitamin A, C, E, fibre, ఇతర పోషకాలతో సమృద్ధిగా ఉంటుంది. ఇది మధుమేహాన్ని నియంత్రించడంలో కూడా సహాయపడుతుంది. ఇన్ని ఉపయోగాలున్న పండుని తినకపోతే మీ బతికే వేస్ట్. ఎవరికైనా కావాలంటే కామెంట్స్లో చెప్పండి. దారిలో పోతా పోతా ఉంటే హైవేలో ఈ బండి అయితే కనిపించింది. ఏదో అజాక్స్ కంపెనీ అంట. ఇదేంటో మరి విచిత్రంగా ఉంది. దీని పేరు తెలిసి మీరు కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు మళ్ళీ వస్తానంటున్నాడు. Signing off, this is Nernur Kurradu. సరే ఉంటా, టాటా, బై బాయ్.